హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. మన వీడియోస్ ని ఇంత మంచిగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు దోస్తులు. ఇట్లనే సపోర్ట్ చేయాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. ఖచ్చితంగా ఛానల్ కి హైప్స్ అయితే ఇవ్వండి దోస్తులు. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే కోడలు డెలివరీ అయితే అత్తకు వచ్చిన గోస పార్ట్ వన్ ట్వంటీ త్రీ అన్నమాట. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఇది పొద్దడుసుంది బెడ్రూమ్లకి వెళ్తనే లేదు. పిల్లగానికి తానం పోయమని అంటలేదు కదా, ఇది ఇంకా ఆఫీస్కు పోకపాయే టైం అయితాంది. పోతడా పోడా ఇయ్యల్లా. తానం చేసినాక పిల్లగానికి తానం పోతే చీరంతా తడుతుంది. ఏది ఎటు సప్పులు లేదు. అన్నం కూరనైతే అండినా. రాజు
ఆ అమ్మా
ఏమైందిరా ఇయ్యాల ఆఫీస్ కోవా?
పోతా అమ్మా, రెడీ అవుతున్నా. అత్తన్న అత్తన్నా.
అచ్చుడేందో ఈ కథ ఏందో, ఈ బద్మాషాడిది అల్లనే కూసుంటదా ఏంది? బయటకెళ్ళదా? వచ్చింది సాయ పోసుకున్నట్టుంది, తాగింది పీకింది. మరి తానానికి నీళ్ళేమో పెట్టినా అవేమో మసిలి మసిలి పోతాన్నాయి.
లడ్డు ఏమైందే గటు మూత పెట్టి సూత్తన్నావు?
ఏంది? ఈ కోడల్ని అడుగుపో, మనవానికి తానం పోయొద్దా? అదేమో గూట్లకేయి వెళ్తలేదు. నిన్న అన్న ముచ్చట్లకే ముఖం మార్చుకొని ఉంటాంది. ఇప్పుడు నేను పోయి దాన్ని మందలియ్యాల కావచ్చు. అది వచ్చి నన్ను అత్తమ్మ తానం పోయారంటే దాని కిరీటం మొత్తం పడిపోతది కావచ్చు.
అరే రామా, నిన్న రాత్రి ఎంత ముద్దుగా చెప్పిందే, మళ్ళా అదే ముచ్చట మాట్లాడతావు.
అరే ఏం ముచ్చట చెప్పినావు? నీ ముచ్చట పాడగాను. నువ్వు నాకే చెప్తావు ముచ్చట గాని కోడలకు కొడుకు కుకు ఏ ముచ్చట చెప్పరాదు. వాళ్ళనైతే ఏమనవు.
సరే తీ, ఆమె పోయమన్నప్పుడే పోద్దు తియ్యి, నేను పోతాన్న పొలం కాడికి.
ఆగరాదయ్య పోదు. ఏమన్నంటే పొలం పొలం అని అంటావు, నమ్మదింటావు పోతావు. నీకేం రందున్నది? పొయ్యి అడుగు పో, ఆ పిల్లగాన్ని ఇటు పట్టుకరా పో, తానం పోత్తా.
నువ్వు పోయి అడుగుతేందే?
నేనెందుకు అడగాలే?
మరి నువ్వెందుకు అడగాల నువ్వంటావు, ఆ నేను పోయి ఎందుకు అడగాలని ఆమె అనుకుంటాంది కావచ్చు. మీ ఇద్దరి మధ్యలో కొడుకు నేనేనా బలి?
పెద్దోళ్లను అడగాలే, దాది దానికి బుద్ధి ఉండాలే. నువ్వైతే పో, అడిగి రాపో, ఆ పిల్లగానికి ఇటు పట్టుకొని రాపో. నూనె రాసి తానం పోత్తా. మళ్ళా నేను తానం చేసినాక పోతే నా చీరంతా తడుతుంది.
సరే సరే.
మురిపాల మామనాయే. మామ పోయి అడిగితే ఏమంటదో?
స్నానం చేయకపోయినవు, చిన్నోన్ని అమ్మకు ఇయ్యపోయినవు, స్నానం పోత్తది.
ఏమద్దుతి ఆమె పోసుడు, నేనే పోసుకుంటా. ఆమెకు బాగా కట్టమైతందేమో, బాగా పని ఎక్కువైతందేమో, నేనే పోసుకుంటా.
ఓ గివ్వే కథలు పడకు. చిన్నోనికి ముక్కులకో మూతులకో నీళ్లు పోతే స మళ్ళా ఎట్లుంటది చెప్పు, శ్వాస ఆడుతుందా నీకు? పొయ్యరాదు, సక్కగా పోయి అమ్మకు ఈపో.
నేను ఇయ్యా. ఆమె వచ్చి అడగత్తలేదా మరి? తీసుకొని ఎత్తుకొని పోయి పోషత్తలేదా స్నానం? ఆమె మనవడు కాదా? ఆమె కథ కాదా? నేను పోయి ఇత్తనే వత్తదా?
రాజు.
ఆ నానా
రెడీ అయినవా? ఆఫీస్ పోతాన్నవా?
అయినా అయినా పోతాన్ననే, ఇగో ఇప్పుడే అన్నం తిన్నా. అమ్మ టిఫిన్ పెట్టిందా?
ఆ పెట్టవచ్చు. ఏమైంది లత? చిన్నాయనకు స్నానం పోతుందట అత్తమ్మ. చిన్నాయనని తీసుకొని పోయి ఇయ్యిపో, ఇక మళ్ళా ఆయనకు పోసి అది తానం చేత్తదట.
ఏమద్దులే మామయ్య, నేను పోసుకుంటలే, అత్తమ్మకెందుకు శ్రమ, పాపం ఇప్పటికే పని అవుతుంది. ఇక నేనేం పని చేత్తలేకపోతుని, వచ్చినప్పటిసుంది తినుకుంటనే కూర్చోబడుతుని.
అరే గట్ల కాదమ్మా, ఇక నువ్వు ఇప్పుడిప్పుడే ఆపరేషన్ అయ్యి ఉంటివి, ఇక నువ్వేం పని చేస్తావు అని అత్తమ్మకు తెలుసో తెలియకనో అంటది. అత్తమ్మ గురించి నీకు తెలియదా బిడ్డ?
తెలుసు తెలుసు, అందరితోటి పని చేపించుకొని తినుడు తెలుసు గాని ఎవరికి చేయడానికి సాధన కాదు అత్తమ్మకు.
స్నానం చేపిత్తదట.
నువ్వు ఎత్తుకపోయే నానా, చిన్నోన్ని ఎత్తుకపోయి అమ్మకి పో స్నానం పోత్తది.
సరే సరే తి. దా చిన్న తండ్రి, నానమ్మ రాసి పోతే ఇక అప్పటిదాకా పడుకుంటాడు దా.
ఎందుకే నాన్నతోటి కూడా గట్లనే మాట్లాడుతావు?
నాకు మామయ్య అంటే మస్తు రెస్పెక్ట్. నేను మామయ్యని ఏమి అని అంటలేను. మీ అమ్మను కూడా ఇప్పుడు ఏం అనలేదు, నేనే పోసుకుంటది, ఆమెకు సాతనైతలేదేమో అని అన్నా. నువ్వేంది ప్రతిదానికి నా మీదకి సీరియస్ కాబడుతీవి?
అట్లా కాదే, మంచిగా ఉండాలి.
పని ఎత్తలేదని ఆమె గులుగుతుంది అని నీకు చెప్పిందా లేదా? ఆ ఆమె మంచిగా ఉన్నాక నేను మంచిగా ఉండనా? నాకు సాతనైతే నేను పని చేయనా? చిన్నోన్ని ఎప్పుడు ఎత్తుకొని ఉండుడైతాంది, వాడు నేను లేకపోతే ఏడుస్తున్నాడు. మరి నువ్వు ఆఫీస్ బంద్ చేసి వాడిని ఎత్తుకొని ఉండు, నేనంతా పని చేస్తా.
గివ్వే గాని సరే తి, నేను పోతున్నా, స్నానం చేసి అన్నం తిను.
సరే, కొంచెం తొందర్రా, వచ్చేటప్పుడు ఏమన్నా తీసుకొనిరా, ఊకే అన్నం తినాలంటే బోర్ అనిపిస్తుంది.
సరేలే తెస్తలే.
గోరా లడ్డు, మనవన్ని ఎత్తుకొచ్చిన తానం బొయ్యిపో.
దానికి ఎత్తుకొచ్చి ఇయ్యత్తలేదట్నా? అంత రూబాబొచ్చిందా ఇప్పుడు?
అట్లా కాదే, కొడుకుతోటి ఏదో ముచ్చట మాట్లాడుతాంది మామయ్య, ఎత్తుకపో అత్తమ్మకి పో అని అన్నది.
ఎత్తుకో, నీళ్లు పోయొద్దా బకెట్లా? అట్లనే పోయాడ కూసోంటే, ఎత్తుకొని కూసుంటే నీళ్ళు ఎవరు పోస్తారు? దా పోతే నేనే ఎత్తుకుంటా, బకెట్లా నీళ్లు పోద్దు పా.
సరే తీ, నీళ్లు పోతాయి, నేను ఎత్తుకో.
వేడి పొయ్యకు సరేనా? పక్కకు కొన్ని సల్లీళ్ళది బకెటు పెట్టు, సబ్బు ఇట్లా అన్నడ పెట్టు.
ఆ సరేనే.
అన్నయ్య ఏమైందయ్యా, నిన్నడుస్తుంది నా దగ్గరికే అత్తలేవు? మీ అమ్మ పోకు మీ నానమ్మ దగ్గరికి అని చెప్పిందా? అందుకే రా బిడ్డ అత్తలేవు. అట్లా అమ్మ చెప్పినట్టు ఇనద్దు బిడ్డ, నేను నానమ్మను నీకు, నా దగ్గరికి రావాలే, ఆడుకోవాలే, ఓకేనా? పానమంతా కొట్టుకోవట్టే మీ అమ్మ నిన్ను ఎత్తుకొని పోయి బెడ్రూమ్లోనే ఉండబట్టే. ఆ ఉంగల ఒక్కల చిన్న తండ్రులా చిన్న బంగారమే ఇది, లచ్చల బంగారం పుట్టిందే మాకు. ఎక్కలే.
అమ్మా.
ఏంద్రా?
సరే నేను పోతున్నా అమ్మా.
ఈ పెండ్లం బెడ్రూమ్లకి ఎల్లదట్నా? స్నానం చేసి బుక్కడంత అన్నం తింటే ఏమైతుందట?
తింటది తింటది తీయే. అయితే చిన్నోనికి స్నానం పోసి పడుకోబెట్టు, సరేనా?
సరే బిడ్డ, ఇంకేమన్నా పనులుంటే ఎప్పిపోరాదు, చేసి పెడతా.
నువ్వెందుకే అమ్మ గట్ల అంటావు? నేను పోతున్నా.
సరే సరే తీ, పో పో. ఏదో నా కొడుకు మంచోడయ్యేపటికే నేను ఎవ్వలేమన్నా కూడా మాటలు పట్టించుకోను. రింగ బెల్లారు బాయి దండ దండ కాదురా దామర మొగ్గ మొగ్గ కాదురా మోతుక పువ్వు. <laughs> మేము చిన్నప్పుడు బగ్గ పాట పాడుకునేదే కన్నయ్యలో. ఆ ఇప్పుడు ఏ పాటలు లేవు, తూటలు లేవు. డింకి చికి డింకి చికి డీజే పెట్టుకొని ఎగురుడే ఎగురుడు. ఆందే కన్నయ్య చూస్తున్నావు ఆమ్మందనన్నా. చిక్కు చిక్కు రాయిలు నీకు తెలుసా? చిక్కు చిక్కు రాయిలు ఇప్పుడే అన్ని తెలుస్తాయి. అబ్బో ఇది కుయ్యి మనకుంటా వీకుతాంది, ఎటు పోతాందో తమ్మాని పిలువనే పిలుస్తలేదు. బో దీనికి బగ్గనే సీమంతం వత్తాంది. ఎవ్వ గురించి నాకేంది బిడ్డ, నా కొడుకు కొడుకు కాబట్టి నీకు తానం పోత్తా, నిన్ను ముద్దాడతా, ఎత్తుకుంటా, ముద్దులిత్తా, పైసలిత్తా, తినిపిత్తా, ఆడిపిత్తా, ఓకేనా? నువ్వు కూడా మీ అమ్మ తీరు తయారైతావా? ఎన్ని పెట్టి చేసినా కూడా నువ్వు కూడా మూతి ముక్కు మార్చుకుంటావా నా మీద? అట్లా మార్చుకోవద్దే కన్నయ్యా, ఇది మంచి బుద్ధి కాదే, చిన్న చచ్చులు. ఒంగలో ఒక్కలో
లడ్డు ఆ తానం బోద్దు రావే, నీళ్లు పెట్టినా.
కోడలు వచ్చే కదా, ఎందుకు వచ్చింది?
ఏమో నీళ్లు పెడతా నచ్చిన మామయ్య అని అన్నది. ఇక నేను పెట్టనే పెడితే చూసింది, అటు మొకే వేయింది. మరి బాత్రూమ్ గిట్లా పోవచ్చు. దాదా పోద్దు దా.
చేయడానుకున్నావు, వాళ్ళేమో చేపించుకోవడానుకున్నారు. అబ్బో అంత అయిపోయినాక మామయ్య అనుకుంటా మామయ్య.
రకే ఆమెకి ఇనబడుతుంది, ఓ గిల్లనే లుల్లీలైతాయి. నువ్వేమో చెప్పుతే ఇనవు, కయ్య కయ్య మొత్తుకుంటే అయిపోతుందా?
అయ్యో నువ్వు నన్ను బెదిరేయటానికే ఉన్నావు తీ.
రా తానం పోద్దు రా నడు.
కన్నయ్య పా, తానం పోసుకుందాం పా. తాతకు నా మీదనే, మీ అమ్మకు నా మీదనే, మీ అయ్యకు నా మీదనే, ఉన్నోళ్ళందరికీ నా మీదనే కన్నుంటది. ఏం చేయాలి కన్నయ్య? పా.
అగో లత, ఎప్పుడు వచ్చినావు?
నేను వచ్చి పది రోజులు అవుతుంది కదా.
అవునా, పిల్లగాడు ఎట్లున్నాడు, మంచిగున్నాడా? ఏది మరి మీ అత్త నాతోటి అనకపాయే అంటే నేను చూడడానికి అద్దును కదా.
యా మా అత్తమ్మ మరి ఎందుకు అనలేదో తెలియదు గాని వచ్చిన పది రోజులైతుంది.
ఓ పని తీర్తలేదు, ఏం తీర్తలేదు, చేష్టోళ్ళు ఎవ్వరు లేరు అని నిన్న గులుగుతాంది. అందుకేనా నువ్వు వచ్చినవనేనా?
అవునా, గురిగిందా?
పురుగుతది, దానికి ఏంది మొద్దు చెత్త. నువ్వు వేసి పెట్టినప్పుడు తిన్నది మంచిగా ఆడికిడికి తిరుక్కుంటా ముచ్చట్లు పెట్టుకుంటా ఆడలొల్లీలు ఈడలొల్లీలు పెట్టుకుంటా తిరిగే. ఇప్పుడు దానికి సంద అయితే లేదు.
అవునా, నా గురించి ఏమైనా చెప్పేదా మా అత్త?
ఏం చెప్పేది, మంచిగా మీ అవ్వగారింటికాడ నెమ్మది నచ్చేది కదా వచ్చినప్పుడల్లా. ఇక వచ్చినాక వాళ్ళ మోకాలకి ఏముంది, తిండి పెట్టరు మన్ను పెట్టరు, గదే అట్టిదే కూడు తొక్కు పప్పు అని చెప్పింది.
అవునా?
ఆ మీ అవ్వగారికి ఏం లేదట కదా, అత్తే మనిషిని చక్కగా అరుసుకోనే అరుసుకోరట కదా.
బా పోసవ్వా, ఈమె వచ్చినప్పుడు చికెన్లు మటన్లు కళ్ళు కూర ఆ అన్నీ తీసుకొచ్చి మా వాళ్ళు ఈమెకు కడుపు నిండా పెట్టిర్రు తెలుసా. నమ్మదిని తాగి మంచిగా పండి డాన్సులు చేసుకుంటా బొర్రుకుంటా ఉండేది. ఇప్పుడు ఈ ఊరికొచ్చి వాళ్ళు ఏం పెట్టిర్రు అని చెప్పిందా?
అవును లత, మళ్ళా నువ్వు గిట్లా అనేవు, నన్ను తిట్టి చంపుతుంది అది. దాని గురించి నీకు ఎరికే కదా. మీ అవ్వగారు మొత్తం లేకిడోళ్ళేనట, ఏం లేనే లేదట.
అట్లన్నదా?
అవును.
సరే సరే తియ్యి, వాళ్ళ పాపం వాళ్ళకే.
పోతాను.
ఎటు లేదు, ఇగో షాంపూలు తెచ్చుకుందామని షాప్ కి పోతున్నా. ఇంట్లో షాంపూలు లేవు. ఏ చిన్నోనికి ఆమె తానం పోస్తాంది, అంతలోపు పోయేస్తా అని షాప్ పోతున్నా.
పో పో, అల్ల నేను అన్నా అని అనేవే పొల్లా, నన్ను తిట్టి చంపుతుంది.
ఏ ఏమనగని.
సరే. దొంగ బొడ్డి నాకు గుండు దానికి లొల్లి పెట్టిత్తదా? నువ్వు నా రాయమల్లు దూరం చేస్తా అని చూసింది. కోడలు దానికి ఎక్కిచ్చిన అయ్యే కథ దాని పని లొల్లే లొల్లి, డమక డిమ్క డిమ్క డమక. నాకు తిక్కలేత్తది మరి, ఊకే గుండు దానికి నాకు లొల్లి పెట్టిచ్చేది ఇదే. ఇప్పుడు ఉంటదా ఇక కోడలకు అత్తకు.
ఇది ఏడవై మునిగింది. పిల్లగాడికి తానం పోత్తిని ఆ మంచిగా పన్నడు పండ పెడతదేమో అంటే ఏడవై పాడైంది, చీరంతా తడిసి పాడైంది, చల్లగా చలి పెడతాంది. ఇక తానమన్నా వెయ్యాలే. ఏందే పిల్లగాన్ని లప్పమని గుంజుకొని తీసుకొని పోతున్నావు? అత్తమ్మ ఇటు పండ పెడతానంటలేవు. పిల్లగాడు పడుకురే, లేస్తే ఎట్లుంటదే? మంచిగా రాసిపోసినాక నిమ్మలంగా వన్నాడు పిల్లగాడు. ఏమో గుంజుకొని ఉరుకుతాన్నావు. ఆ పిల్లగాన్ని నేను గుంజుకుంటే నీకేమైంది? అయ్యో నీ పిల్లగాడు కాకపోతే నా పిల్లగాడా తీయలేవు. అయ్యో ఎందుకే అంత కోపం? నిన్న అనుకున్నావు అయిపోయింది, ఈ అదే కోపం పెట్టుకొని ఉంటావే. కోపం లేదు తాపం లేదు. అయ్యో మీ అవ్వయి తోటి నేనై తోట అనే? మీ అవ్వ తిడితే మళ్ళా మీ అవ్వతోటి మాట్లాడవా అనే? నేను గట్ల కాదా? ఇక మా వోళ్ళు లేకిడోళ్ళాయే, వాళ్ళ ఇంటికాడ ఉప్పు ఉంటదా కారం ఉంటదా? తొక్కులు పప్పులు వేసి లేకిడోళ్ళింట్లోనే నువ్వు తొక్కేసుకొని పప్పేసుకొని తినత్తివి. మా అవ్వగారు మొత్తం లేనోళ్ళేనాయే, నువ్వేమో కోటీశ్వరురాలువాయే. నీకు ఎందుకు వాళ్ళ గురించి? వాళ్ళ గురించి నీకు అవసరమా?
ఊర్ని అవ్వ ఎవరన్నారే ఆ ముచ్చట ముచ్చట పాడుగాను. నేను మీ అవ్వగారిని ఎప్పుడన్నా ఏమన్నా అన్నానే? ఎందుకే అన్ని పుట్టించుకుంటా మాటలు అనుకుంటా లొల్లి పెట్టేయాలని చూస్తాన్నావు? నువ్వు అన్నయ్యే నాకు తెలుస్తాయి. నాకు ఎవ్వరు ఎప్పరనుకుంటాన్నావా లేకపోతే తెలివై అనుకుంటాన్నావా? నా అవ్వగారింటికి వచ్చి నమ్మ చికెన్లు మటన్లు కళ్ళు కూర తిని వచ్చి ఈడికొచ్చి ఏం పెట్టలేరు లేకిడొళ్ళు అని మాట్లాడతావా నువ్వు? నీతోటి అన్న ఆడిదేవతే దాని పేరు చెప్పోసారి, దాని ఎంటికలు మొత్తం కొరిగిచ్చత్తా. ఏ దొంగ బొడ్డి నీతోటి అన్నదే? ఆ నేను నీ వాళ్ళని ఎప్పుడు బదనం చేసిందే? నీ వాళ్ళంత మంచోళ్ళు లేరు అని నేను అందరికీ చెప్పుకున్నా. నీ వాళ్ళు ఏం పెట్టలేరు, ఆ నేనేం తినలేదు అని ఎవరికి చెప్పలే. ఏ బొడ్డే నీకు చెప్పింది? ఇప్పుడు అట్లా పోయి ట్రిప్ వేసి వచ్చినావు, ఆ ట్రిప్ లా ఏ ఆడిది కలిసి నీకు చెప్పింది? అలా పేరు చెప్పు. అబ్బో నువ్వా తింటావు, తిన్నకాన్నే ఏరుగత్తావు. నీ గురించి ఎవరికి తెలియదు. ఏందే ఓ లత, ఏం పుట్టిందే నీకు? నన్ను చూస్తేనే ఓర్తలేవు. ఓర్ని అవ నిన్ని ఆ గిన్నెని బోలు తోమన్నందుకే మొత్తం మూతి మార్చుకొని ముక్కు మార్చుకొని మాటనే మాట్లాడతలేవు, ఆడికిడికి తిరుక్కుంటా ఉంటాన్నావు. బయట ఎవతి ఏ ఆడిది చెప్పిందే? చెప్తారు, అత్త కోడళ్లకు లొల్లిలు కావాలని చెప్తారు. ఆ మాటలు పట్టించుకుంటావే నువ్వు? మందెందుకు పుట్టించి చెప్తారు, నువ్వు అన్నయ్యే చెప్తారు. ఆ మందికేమవసరం నీ మీద పుట్టించి చెప్పడానికి? అదేవతి పాయేదాని దగ్గరకు పోదాం ఒకసారి. దాని ఉన్న అన్ని చికెంటికలు బర్రికి రోడ్డు మీద బర్వాత నిల్చోబెడతా. ఏమో పో, వాళ్ళ పేరెందుకు గాని నమ్మదిన్న కాన్నే నువ్వు ఏరుగచ్చినట్టు మా వాళ్ళను గంత పెద్ద మాట అన్నవా? అయితవా ఇంకోసారి మా వాళ్ళకి ఎప్పు తాగు. ఏందే నువ్వు చెప్పేది నీ వాళ్ళకు? అగో చూసినావా అటు ఇటు పోయి వచ్చింది. ఏమో దానోళ్ళను ఎవడో ఏమో అన్నట్టు ఒరుతాంది. ఓర్ని అవ నేను అన్నది లేదు పీకింది లేదు. ఏ బొడ్డి నా మీద ఎక్కిచ్చి చెప్పిన బొడ్డి ఆ ఇది బయట అని ఏడి పోయి వచ్చింది, నాకు అర్థమైతలేదు. చెప్పిన ఆడది ఎవరితో తెలియదే గాని దాన్ని గుండు కొట్టిస్తా గుండు. నీ అక్క నేను మంచుకున్నదాన్ని నాకు బీపీ చెప్తారు. మార్చుకొని ఉండని ఏమో పోరన్ని ఇగ్గుకొని ఉరుకుతాంది. దీని కోపం పాడగాను ఎవరి అర్థం కావాలి గాని తానవన్న చేసి బుక్కడంత తిని బయట పోతా. ఇది ఎవరితోటి మాట్లాడింది, ఎవలా ముచ్చటన్నారో తెలుసుకొని అలను నాలుగు వీకత్తా. ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకోవాలి, లేకపోతే గిట్లనే ఉట్టించి ఒకటికొకటికి ఎక్కిచ్చి అత్తా కోడళ్లకు జౌడాలు పెట్టిస్తారు లంగబొడ్లు బొడ్లను ఈర్తా.
తిన్నవానే పోసు?
ఆ తిన్న బావా, ఎటో పోతున్నావు కదా, తిన్నవా లేదా నువ్వు?
తిన్న తిన్ననే, గా నర్సయ్య దగ్గరికి పోతాన్నా.
అయ్యో ఆ నర్సయ్య ఇప్పుడే పొలం కాడికి పోయినట్టు పోయే కదా.
అయ్యో పోయిండానే, నాకు చిన్న పనున్నదైన తోటైతే.
పోయిండు పోయిండు ఇప్పుడే.
జాకెట్ వేసుకుంటే మంచిగా లేవే, జబ్బల జాకెట్లు వేసుకో, ముద్దుగా ఉంటావు.
అవునా బావా, ఈ జాకెట్ మంచిగా లేదా? ఏమో మూలకే ఉంటుందని ఎల్లా వేసినా.
అద్దే జాకెటి ఇప్పేసి జబ్బల జాకెటు వేసుకోపో. నిన్నెప్పుడు నేను స్టైల్గానే చూడాలే, నువ్వు స్టైల్గా ఉండాలే నా గురించైనా, సరేనా?
అయ్యో ఉంటది బావా, నీకంటే ఎక్కువ నాకేమున్నది. ఇంతకుముందు నర్సి కోడలు ఇటు వేయింది, దానికి రెండు ముచ్చట్లు ఎక్కిచ్చి చెప్పినా ఆ నర్సి గురించి. పొయ్యి పోయింది ఇప్పుడే లొల్లి పెట్టుకుంది కావచ్చు అత్తతోటి, లేకపోతే అది మనకు ఊకే లొల్లి పెట్టిత్తదా బావా? దాని సంగతే చూస్తాయిగా.
మంచి పని చేసినావు. ఆయనతో కోడలు పోయి పోసి చెప్పింది అని అనదా?
అనది అనది.
అదే మరి, అంటే పెద్ద లొల్లి.
ఎవ్వతే బొడ్డి, ఆ నేను నా కోడల దగ్గరికి పోయి కోడలింటికి పోయి నేను ఏం తినచ్చినా అని చెప్పిందే. ఎవ్వతే ఆ బొడ్డి ముందుకు రావాలే, రుజు విప్పియాలిడని అన్నట్టు.
చూడే ఉర్రుతాంది.
రుకొని అలా కోడలేమో నా పేరు ఎప్పది, నువ్వేం భయపడకు, మనకు తెలియనట్టు మెల్లగా నేను పోతా, నాయనక నువ్వురా. అది మూడు బజార్ల కాడ మొత్తుకుంటున్నట్టున్నది.
సరే సరే.
ఎవ్వతే బొడ్డి నా గురించి నా కోడలకు ఎక్కిచ్చి చెప్పిన బొడ్లు మీకు లేదానే సంసారం, మీకు లేదానే సాలు, మీకు లేదానే మీ సాలు ఇచ్చకపోను సంకల చేరిందానే మీ సాలు, మీదో సాలు మందిదో సాలాయే.
ఏమైంది నర్సి?
ఏవోతోనట బొడ్డి చెప్పిందట మల్లక్క నా గురించి నా కోడలికి, నా కోడలుకు నాకు లొల్లి పెట్టియాలని సూత్తుర్రు. లంగ బొడ్లో మరి బాడకవులో నాకు అర్థం కాదు గాని, అయినా మొగోళ్లకు ఆడోళ్ళ ముచ్చట్లు ఏం పట్టింపు ఉంటది గాని ఎవ్వతో బొడ్డి నా కోడలికి ఎక్కించిన బొడ్డి ముందుకు రావాలే.
ఏమని చెప్పిర్రవ్వా?
నేనట దాని అవగారింటికి పోయట తొక్కును పప్పేసుకొని తినచ్చిన దాని అవ్వగారు లేకిడోళ్ళు, ఆ ఆళ్లకు ఏమున్నది ఏం లేనోళ్ళు అనట నేను ఊరంతా డప్పు సాటింపు వేసిందట. ఆ నా కోడలు గిట్ల బయటకెళ్ళుడుతోటో ఎవతో ఆడిది నా కోడలికి ఎక్కిచ్చి చెప్పింది. అది ఏ ఆడిదైనా మంచిదే, నా ముందుకు రావాలే, దానికి సగం గుడ్లు ఒట్టిచ్చి బర్వాత బట్టలిప్పి నేను రోడ్డు మీద నిల్చోబెడతా. ఈ నరిసితోటి పెట్టుకుంటే వాళ్ళ పని అయినట్టే, నేను వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
ఓర్ని అవ్వ దినాలి అయ్యా, ఎవ్వతే అది చెప్పింది.
ఎవతి చెప్పిందో, మొగడు ఉన్నది చెప్పిందో, మొగడు లేనిది చెప్పిందో, లేకపోతే ఎవరన్నా ఉంచుకున్నోంది చెప్పిందో, లంగబొడ్లను వదలా నేను. కోడలకు నాకు లొల్లి పెట్టియాలని చూస్తారు, సగం సగం బరుకుతానెత్తి.
ఈ బరుకుడు పాడుగారు బరుకుదు అని వాళ్ళు ఎవరో నీకు తెలియద్దా అని
తెలుసుకుంటా. మంత్రగాని దగ్గరకు పోతా, మంత్రం చేపిత్తా, మంత్రానికి బయట పడాలి, లేకపోతే దేవుడు వచ్చిన వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళ పేరు మొత్తం బయటకు రప్పిత్తా. సరే నరసవ్వ నేనే చెప్పినా తప్పు ఒప్పు అని ఒప్పుకుంటానేమో సై, లేదంటే వాళ్ళని సయ్యాట ఆడిపిత్తా సయ్యాట.
ఏమైంది నర్సి?
ఏమైందంటే ఏం చెప్పాలి అవ్వాలా, నా కోడలకు నా మీద ఎక్కిచ్చి ఆ ముండలు మొత్తం చెప్తారు, నా కోడలకు నాకు లొల్లి పెట్టాలి, జిట్టు పెట్టాలని చూస్తుర్రు. అది మంది మాటలు పట్టుకొని మారవానం పోయే రకం నా కోడలు. నా కోడలకు ఎవరైతే ఎక్కించి చెప్పిందో అది ముందుకు రావాలి.
అయ్యో రామా, నేను బయట పడతానా ఏంది? ఓర్ని అవ్వా, నా లగ్గం చేస్తుంది ఇది నేను బయట పడితే.
నేను ఆషామాషా వ్యక్తిని కాదు. నా జోలికి వచ్చినోళ్ళు బతికినోళ్ళు లేరు. నేను వదిలిపెట్టే రకమే కాదు. నీ అక్క తొడగొట్టి చెప్పుతాన్నా, వదిలిపెట్టా.
ఏమైంది అవ్వలాలా బాగా లొల్లి పెడతారు?
నువ్వు ఏడవైనవరా ఓ మీసాలోడా?
నేను నరసన్న దగ్గరకు పోదామనే పోతున్నానే గుండుదానా.
దీనికి మంది చూస్తే మందిని చూస్తే హెచ్చరికం బాగా. ఏమో గుండుదా నానబడితేవేం రో, సుశీలవ్వారి విలువత్తలేదా?
ఆ మీసాన్ని కిందికి ఇగ్గు, ఒక్కటిసారి లప్పుమని నోరు మీయాలే.
ఓర్ని అవ్వ, నిన్నేమంటి నవ్వు నేను.
ఇక నాకు ఎవరు చెప్పిర్రో ఆడోళ్ళు చక్కగా నా దగ్గరకు వచ్చి ఒప్పుకోర్రి, నేను సై అని సప్పుడేక వదిలిపెడతా. లేదంటే నీ అక్క మంత్రగాని దగ్గరకే పోతే. ఇప్పుడు నా కోడలకు నాకు లొల్లి పెట్టాలని ఎక్కించిన ముండలు ఎవరో ముందరికి రావాలి. మంత్రగాని దగ్గర పోతా, చేతబడి ఏపిత్తా, దేవుని దగ్గర పోతా, ఆ దేవుణ్ణి రప్పిత్తా, అల్లు వట్టిపిత్తా.
ఓర్ని అవ్వా, నా పని అవుతుందా ఏంది?
ఇక దోస్తులు, ఒక ముఖ్యమైన పని వల్ల వీడియో ఇక్కడికే ఆపేసినాం.
రేపటి ఎపిసోడ్ అయితే లాంగ్గా పెడతాం దోస్తులు. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి.
ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని.